ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమో కాలభైరవాయ నమః. kalabhairavam కార్యక్రమానికి స్వాగతం. నా ఆత్మీయ ఆత్మబంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. కాలభైరవ క్రియలో kalabhairava kriya ఏంటి, kalabhairava kriya ఎలా చేయాలి అని చాలామంది అడుగుతూ ఉంటారు. kalabhairava kriya అంటే కాలంపై వచ్చేటటువంటి సర్వ దురావస్థల నుంచి, దుఃఖాల నుంచి మనల్ని మనం కాపాడుకోవడేసేటటువంటి అత్యంత శక్తివంతమైన సాధనయే kalabhairava kriya. కాలభైరవ క్రియకి ప్రధానమైనటువంటి స్థితి ఏంటంటే గురు mantropadesham. గురువు నుంచి మంత్రాన్ని ఉపదేశం పొందిన తర్వాత ఆ యొక్క మంత్రాన్ని గురువు చెప్పినటువంటి ఆలోచనల మేరకు, ఆదేశాల మేరకు, సలహాల మేరకు ఆ యొక్క మంత్రాన్ని మనం జపం చేస్తూ ఉండాలి. నిత్యం జపం చేస్తూ ఉండాలి. మనం ప్రతిరోజు ఎలా అయితే ఈ యొక్క దేహాన్ని కాపాడుకోవడానికి అన్నపానీయాలు ఎలా అయితే తీసుకుంటున్నామో, మనల్ని మనం రక్షించుకోవడానికి మనకున్నటువంటి ఈ యొక్క దురవస్థల నుంచి, ఈ యొక్క కష్టతరమైనటువంటి పరిస్థితుల నుంచి మనల్ని మనం కాపాడుకోవడం కోసం, అత్యంత శక్తివంతంగా మనల్ని మనం తయారు చేసుకోవడం కోసం తప్పకుండా ఈ యొక్క గురు mantropadesham తీసుకొని మంత్రాన్ని జపం చేయడం ద్వారా శక్తివంతులం అవుతామని మన శాస్త్రం తెలియజేస్తుంది. అంటే mantropadesham అంటే చాలామంది మనకు అంటూ ఉంటారు, ఏదో ఒక పుస్తకంలో లేదంటే ఏదైనా ఒక పేపర్ పైన ఒక మంత్రాన్ని మనలో మనం చదువుకోవడం ద్వారా మనకి అత్యంత శక్తి వస్తుందా అంటే శక్తి వస్తుంది. కానీ ఇక్కడ దేనికైనా సరే ఒక మాస్టర్ కావాలి, ఒక గురువు కావాలి. గురువు ఎందుకంటే మనం చేసేటటువంటి సాధన అయినా, మంత్రమైనా సరే, ఉపాసన అయినా సరే అసలు మనకు సిద్ధిస్తుందా? ఈ యొక్క మంత్రాన్ని మనం చదవడం ద్వారా మనం అనుకున్న లక్ష్యాన్ని మనం చేరుకోగలమా? చేరుకుని తదనంతరం మనం ఏం చేయాలి, అసలు మన యొక్క లక్ష్యం ఏంటి, ఈ యొక్క మంత్రాన్ని ఏ ఆచారంలో చేయాలి, ఏ సంప్రదాయంలో చేయాలి, దీనికి సంబంధించినటువంటి నియమ నిబంధనలు ఏంటి అనేటటువంటి విషయాలను సమగ్రంగా తెలుసుకొని సాధన మొదలు పెడితే మనం ఏదైనా సాధించగలమని మనకు కాలభైరవ తత్వ సిద్ధాంతం తెలియచేస్తుంది. భైరవుడికి సంబంధించి మొత్తం రెండు వందల పదహారు మహామంత్రాలు ఉన్నాయి. ఈ రెండు వందల పదహారు మహామంత్రాల్లో అత్యంత శక్తివంతమైన మంత్రాలు ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలలో ఈ యొక్క మంత్రాలను జపం చేస్తూ ఉన్నారు జపం చేస్తూ ఉన్నారు అద్భుతమైనటువంటి ఫలితాలను కూడా అనుభవిస్తూ ఉన్నారు. ఇక్కడ వచ్చినటువంటి ప్రధానమైనటువంటి ఆలోచన ఏమంటే, ఈ టీవీ ముఖంగా మనకి గురువుగారి యొక్క మంత్రాన్ని మన కోసం తెలియజేస్తున్నారు. మనం తూచా తప్పకుండా ఈ యొక్క మంత్రాన్ని చదవాలి, మనము మంచి స్థితికి చేరాలి అనేటటువంటి లక్ష్యం కావాలి. ఆ లక్ష్యాన్ని ఎవరైతే పెంపొందించుకుంటారో వారి జీవితంలో కావాలనుకున్నటువంటి ప్రతి లక్ష్యాన్ని సాధించుకోగలరు. ఇక్కడ ఈ యొక్క kalabhairava kriya అంటే మనకి ఎనిమిది దిక్కులకు కూడా ఎనిమిది దిక్పాలకులు, అలాగే ఎనిమిది దిక్కులకు కూడా ఎనిమిది మంది భైరవులు, అష్టభైరవులు, అలాగే ఎనిమిది దిక్కులకు కూడా ఎనిమిది శక్తులు, అష్టమాతృకా శక్తులు. ఈ యొక్క శక్తితో భైరవుడు ఉంటారు. ఉదాహరణకి తూర్పు దిశలో బ్రాహ్మీ శక్తితో కూడుకొని అసితంగ భైరవ రూపం ఉంటుంది. ఈ అసితంగ భైరవ రూపము బ్రాహ్మీ శక్తి దేనికి కారకులు అంటే ఎవరికైనా సరే విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో, మేధా సంబంధమైనటువంటి విషయాల్లో, గ్రంథ రచనా సంబంధమైనటువంటి విషయాలలో మాకు మంచి శక్తి కావాలి, ఉత్తమమైనటువంటి స్థితికి చేరుకోవాలి అనుకునే వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా బ్రాహ్మీ శక్తికి సంబంధించి అష్టాంగ భైరవుడికి సంబంధించినటువంటి ఆరాధన చేయాలి. అలాగే సినీ సంబంధమైనటువంటి రచనలు కొంతమంది చేస్తారు. ఇప్పటికే నాకు కొంతమంది వారితో సత్సంబంధాలు ఉన్నాయి. మరి కొన్ని రకాల కథలు రాసేటప్పుడు తప్పకుండా ఈ యొక్క బ్రాహ్మీ శక్తి యొక్క మంత్రాన్ని, బ్రాహ్మీ శక్తి యొక్క ఆ యొక్క చిత్రపటాన్ని మనసులో ఊహించుకొని ఆ మంత్రాన్ని చదువుతూ మంచి మంచి కథలు రాసి అద్భుతమైనటువంటి సీరియల్ తీసిన వాళ్ళు ఉన్నారు. అలాగే సినిమాలు కూడా తీసిన వారు ఉన్నారు. ఇక్కడ ఏంటంటే బ్రాహ్మీ శక్తి బ్రహ్మదేవుడికి సంబంధించినటువంటి శక్తి. ఈ బ్రాహ్మీ శక్తితో కూడుకున్నటువంటి యొక్క అష్టాంగ భైరవుడి యొక్క ఆరాధన చేయడం ద్వారా విద్యలో పిల్లలందరికీ కూడా వారు అనుకున్నటువంటి ఉత్తమమైనటువంటి ర్యాంకులు సంపాదించుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది నిరూపణ అయింది కూడా. ఈ మధ్య వచ్చినటువంటి ఫలితాలలో నేను చాలామందిని చూశాను, కేవలము వారి ఇంట్లో ఈ యొక్క మంత్రాన్ని జపం చేయడం ద్వారా ఉత్తమమైనటువంటి ఉత్తీర్ణత పెరిగింది, ఉత్తమమైనటువంటి ర్యాంకులు సంపాదించుకున్నారు. ఈరోజు ఇంకా అత్యంత ఉన్నతమైనటువంటి విద్యా విషయాలలో వారు తీవ్రమైనటువంటి ఈ యొక్క పోటీ ప్రపంచంలో అనేక రకాల కష్టాన్ని కూడా వారికి సునాయాసంగా ఎదుగుతూ వారి జీవితానికి ఒక మంచి సోపానాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారు ఈ యొక్క బ్రాహ్మి అలాగే ఈ యొక్క అసితంగ భైరవుడికి సంబంధించినటువంటి మంత్రంతో. అలాగే మనం చూస్తూ ఉంటాము చాలామంది గృహాలలో మాకు అప్పుల సమస్య ఎక్కువగా ఉంది, ఈ అప్పులు అనేవి మమ్మల్ని తీరవా, ఇంకా మాకు మా జీవితాంతము వడ్డీ పైన వడ్డీ కడుతూ ఉండాలా, ఎవరో వచ్చి మా ఇంటి ఎదురుకుండా నిలబడి మా పరువు తీయాలా, మా పైన లేనిపోని మాటలు వేయాలా, ఎంతకాలం మాకు ఈ బాధలు అనేటటువంటి వారి చాలామంది మనం చూస్తూ ఉంటాం. వారు లోపల దారుణమైనటువంటి దుఃఖానికి గురవుతూ ఉంటారు, అవమానానికి గురవుతూ ఉంటారు, పశ్చాత్తాపడిపోతూ ఉంటారు. ఆ క్షణానికి ఆ క్షణం వారు మరణిస్తే సరిపోతుంది, ఎందుకు మాకు ఈ జీవితం అనేటటువంటి నిరాశ నిస్పృహలతో కూడినటువంటి మాటలు కూడా వారి మనసులోకి వచ్చేస్తూ ఉంటాయి.
ఇలాంటి దారుణమైనటువంటి రుణ సంబంధమైనటువంటి అప్పు అనేటటువంటి బాధలకు సంబంధించి మానసిక వేదనకు సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా కాలభైరవ తత్వం ప్రకారము చేయాల్సినటువంటి అత్యంత గొప్పదైనటువంటి సాధన బటుక భైరవ సాధన. ఇక భైరవ భైరవంలో బటుక భైరవుడు అంటే బాలభైరవ అని అర్థం. ఎప్పుడైతే ఈ యొక్క బటుక భైరవుడికి సంబంధించిన మంత్రాన్ని గురుముఖత అభ్యసించి, గురుముఖత మంత్రాన్ని స్వీకరించి, గురువు ఇచ్చినటువంటి సలహాలు సూచనల మేరకు మనం పాటిస్తే ఈ అప్పు మన దరిదాపుల్లో ఉండే అవకాశమే లేదు. పూర్తిగా వేగవంతంగా మీకు ఏదో మార్గం ద్వారా మీకు రావాల్సినటువంటి ఆదాయం వస్తూ ఉంటుంది. ఆదాయం సంపాదించుకోవడానికి ఉన్నటువంటి మార్గాలన్నీ కూడా మీకు సుగమంగా గోచరిస్తూ ఉంటాయి, కనిపిస్తుంటాయి. ఏ మార్గంలో వెళ్తే తప్పకుండా మీకు ధనాన్ని చేరవేస్తుందో ఆ యొక్క స్థితిని, ఆ యొక్క మార్గాన్ని చూపించేటటువంటి మహోన్నతమైనటువంటి మంత్రాల్లో ఈ యొక్క బటుక భైరవ మంత్రం అత్యంత గొప్పదైన మంత్రము. ఈ బటుక భైరవ మంత్రానికి అంగన్యాసము, కరన్యాసము, ధ్యానము, ఛందస్సు కీలకము, అలాగే మూలమంత్రము. దీన్ని కూడా గురువు నుంచి ఉపదేశం పొంది మీకున్నటువంటి సర్వారిష్టమైనటువంటి ఆర్థిక సంబంధమైన బాధలు, రుణ సంబంధమైన బాధల నుంచి కూడా మిమ్మల్ని మీరు విముక్తి పొందేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎవరైతే ఈ యొక్క దారుణమైనటువంటి అప్పులకు సంబంధించి ఫైనాన్స్ ప్రాబ్లం, ఆర్థిక సంబంధించిన సమస్యల్లో కూరుకుపోతున్నారో, ఇబ్బందులు పడుతున్నారో, బాధలు పడుతున్నారో వీరందరికీ కూడా కాలభైరవ తత్వం ప్రకారము ఈ యొక్క మంత్రం అద్భుతంగా పనిచేస్తుంది. ఈ యొక్క మంత్రము ఎవరైనా ఉంటే మీరు పేపర్ తీసుకొని రాసుకోవచ్చు. ఓం హ్రీం బటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు బటుకాయ హ్రీం ఓం. ఓం హ్రీం బటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు బటుకాయ హ్రీం ఓం. ఈ మంత్రాన్ని రోజు ఐదు వందల నలభై సార్లు మీ ఇంటిలో, మీ యొక్క దైవ మందిరంలో, లేకపోతే మీ ఇంట్లో ఎక్కడైతే మీకు ప్రశాంతంగా ఉంటుందో ఆ ప్రశాంతమైనటువంటి ప్రదేశంలో కూర్చొని ఈ యొక్క మంత్రాన్ని జపం చేయండి. విశ్వాసంతో జపం చేయండి. తప్పకుండా మూడే మూడు నెలల్లో ఇప్పుడున్నటువంటి స్థితి నుంచి ఆనందకరమైనటువంటి స్థితిలోకి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది అని మనకు కాలభైరవ తత్వ సిద్ధాంతం తెలియజేస్తుంది. ఇక్కడ చాలామంది మనం చూస్తూ ఉన్నాము, మేము ఆ రాయి పెట్టుకున్నాము, ఈ రాయి పెట్టుకున్నాము, ఆ రుద్రాక్ష వేసుకున్నాము, ఈ రుద్రాక్ష వేసుకున్నాము, లేదంటే మరొకటి ఏదో ఎవరో పంపించారో అదేదో పెట్టుకున్నాము, దీనికోసం మేము వేలాది రూపాయలు ఖర్చు చేశాము, మాకేం ఉపయోగం లేదు, మమ్మల్ని వాళ్ళు మోసం చేశారు, మా డబ్బంతా మేము పాడు చేసుకున్నాము, కాలాన్ని వృధా చేసుకున్నాము అనేటటువంటి వారు చాలామందికి మనకి సమాజంలో కనిపిస్తూ ఉంటారు. అంటే ఇక్కడ నేను చెప్పేటటువంటి సలహా ఏంటంటే, మీరు ఎన్ని రుద్రాక్షలు వేసుకున్నా, ఎన్ని రాళ్ళు పెట్టుకున్నా, ఏవేవో పరికరాలు తెచ్చి మీ ఇంట్లో పెట్టుకున్నా కూడా వాటికి శక్తి ఉండదు. వాటికి శక్తిని మీరు పోయాలి. ఎలా పోయాలి? దానికి సంబంధించినటువంటి మంత్రం ఉంటుంది తప్పకుండా. ఆ యొక్క మంత్రాన్ని చదువుతూ వాటికి శక్తిని మీరు దాజబోసి మీరు మెడలో కానీ మీ శరీరం పైన కానీ ధరిస్తే అప్పుడు మీకు అవి పనిచేస్తాయి. ఎందుకంటే ఈ యొక్క మానవుడి శరీరంలో ఉన్నటువంటి ఆత్మశక్తి కంటే ఈ ప్రపంచంలో గొప్పదైన శక్తి ఏ వస్తువులోనూ లేదు. ఎందుకంటే ఇక్కడ ప్రతి వస్తువుని కూడా దీన్ని ఎలా ఉపయోగించుకోవాలి, దీన్ని ఎలా వాడుకోవడం ద్వారా మనకు ఫలితం వస్తుంది అనేటటువంటి ఈ యొక్క మానవ మేధస్సు ఏదైతే ఉందో, మానవుడి యొక్క ఆత్మశక్తి ఏదైతే ఉందో అది ఎప్పటికీ గొప్పగానే ఉంటుంది. నిజమైనటువంటి సాధన చేసేవారు, భగవంతుడి యొక్క సాక్షాత్కారం పొందాలనుకునేవారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ రాళ్లతోని, రుద్రాక్షలతోని, మరేదో మరేదో పరికరాలతోని అవసరమే లేదు. మీలో తీక్షణత ఉంటే, మీలో భక్తి శ్రద్ధ ఉంటే ఆ యొక్క ఆత్మ మిమ్మల్ని మరింత ప్రభావితం చేస్తుంది, మరింత శక్తివంతం చేస్తుంది. దీనికి కేవలము మనకి మహర్షులు ఉన్నారు, మహానుభావులు ఉన్నారు, వేదాంతులు ఉన్నారు, ఎంతోమంది పండితులు ఉన్నారు. వీరు అనేక రకాల గ్రంథాలను రచనలను చేస్తూ అనేక రకాల శక్తివంతమైనటువంటి కవచాలు, అష్టకాలు, మంత్రాలను కూడా ఈ యొక్క మానవ జాతికి అందించారు. ఇవి ఎందుకోసం? మన జీవితంలో కాలక్రమేణా వచ్చేటటువంటి సర్వారిష్టాలను, సర్వదోషాలను, సర్వ ఉపద్రవాలను కూడా మనం నాశనం చేసి, అంటే వాటిని జయించి వాటిపైన యుద్ధం చేసి మనల్ని మనం శక్తివంతంగా మార్చుకోవడం కోసమే అనేక రకమైనటువంటి మంత్రాలను మనకు మహానుభావులు అందించారు. ఈ యొక్క మంత్రాలలో అత్యంత గొప్పదైనటువంటి మంత్రాలు కాలభైరవ మంత్రము. అంటే మంత్రానికి చింతకాయలు రాలుతాయా అంటే ఇక్కడ ఒకటే ఉంటుంది, మంత్రానికి చింతకాయలు కాదు, తలకాయలు కూడా రాలుతాయి. ఎందుకంటే మనము మహాభారత యుద్ధంలో చూసాము, అలాగే రామాయణ రామ రావణ యుద్ధంలో చూసాము. ఇక్కడ అక్కడ యుద్ధం చేసేటటువంటి శ్రీరాముడికైనా, ఇక్కడ యుద్ధం చేసేటటువంటి పాండవులకైనా వారికి ఉన్నటువంటి అపారమైన శక్తి ఏంటయ్యా అంటే విశ్వాసం, సంకల్ప సిద్ధి. ఎవరి జీవితంలో అయితే సంకల్ప సిద్ధి ఉంటుందో, ఎవరి జీవితంలో అయితే విశ్వాసం ఉంటుందో వారు ఏదైనా సాధించగలరు. అక్కడ శ్రీరాముడికి రావణాసురుడికి జరిగినటువంటి యుద్ధంలో ఆ యొక్క రావణ బ్రహ్మ ఒక రకమైన భయానికి లోనయ్యాడు. నేను ఓడిపోతానేమో, నేను గెలవలేనేమో అనేటటువంటి ఆ భయం ఏదైతే ఉందో ఆ భయమే ఆ యొక్క యుద్ధంలో అతను నిర్వీర్యమైపోవడానికి, నాశనం అయ్యడానికి ప్రధానమైన కారణమైంది. ఎందుకంటే ఆ భయం ఎందుకు వచ్చింది? తను చేయరాని పాపాన్ని, చేయరాని కర్మను చేసిన కారణంగానే ఆ భయం వచ్చింది. ఆ భయం కారణంగానే తను నాశనం అయ్యాడు. ఇక్కడ మనం ఒకటి చేసుకోవాలి, ఎప్పుడు కూడా మనం చేసేటటువంటి పని ఏదైతే ఉందో ఆ పని మంచిదా చెడ్డదా అనేది మనలో ఉన్నటువంటి యొక్క ఆత్మ మనకిప్పుడు మార్గనిర్దేశం చేస్తూ ఉంటుంది. ఒక ఉద్యోగి తను ఉద్యోగం చేస్తూ తనకు వచ్చేటటువంటి నెలసరి జీతము తన అకౌంట్లో తప్పకుండా జమ అవుతుంది. అది కాకుండా నేను బాగా సంపాదించాలి, అనేక రకాలలో అనేక ప్రాంతాలలో నాకు కావాల్సిన భవనాలు కట్టుకోవాలి, విపరీతమైన ధనం సంపాదించాలి, బంగారం సంపాదించాలి, పెద్ద పేరు సంపాదించాలి, ఎవరూ తిరిగినటువంటి అత్యంత గొప్పదైన ఖరీదైన కారులో తిరగాలి అనేటటువంటి కొన్ని రకాల అతి కోరికల కారణంగా మనము కొన్ని రకాల ఇబ్బందులు చేస్తూ ఉంటాము, పాపకర్మలు చేస్తూ ఉంటాము. దానికోసం ఆ అధికారి ఏం చేస్తారంటే తనకు వచ్చేటటువంటి ఆ యొక్క నెలసరి జీతం ఏదైతే ఉందో ఆ జీతంతో పాటుగా అవినీతి పనులు చేస్తూ ఉంటాడు. ఈ మితిమీరినటువంటి కోరికల కారణంగా తప్పు పనులు చేస్తూ ఉంటాడు. ఈ తప్పులన్నీ కూడా తను తను అనుకున్నటువంటి బంగ్లా కొనుక్కుంటాడు, కారు కొనుక్కుంటాడు, ఆస్తిపాస్తులు అన్నీ వస్తాయి. కానీ ఏదో రోజున ప్రభుత్వం వారు అతన్ని కనిపెట్టి మొత్తం తీసుకెళ్ళి చెరసాల పాలు చేస్తారు. ఏమైంది ఇక్కడ? పరువు ప్రతిష్ట మొత్తం పోయింది. అయినా కూడా ఇతరులను ఇబ్బంది పెట్టి, ఇతరులను బాధించి, ఇతరులను క్షోభ పెట్టి, ఇతరులకు సంబంధించినటువంటి ధనాన్ని కానీ ఇతరులకు సంబంధించినటువంటి ఆస్తిపాస్తులను కానీ మనం దొంగిలిస్తే మన జీవితంలో వచ్చేటటువంటి భయంకరమైనటువంటి వ్యాధి కుష్టి వ్యాధిగ్రస్తులం అవుతామని మనకు గరుడ పురాణం తెలియచేస్తుంది. ఎప్పుడు కుష్టి వ్యాధిగ్రస్తులం అవుతాము? ఈ జన్మలో చివరి రోజుల్లో దారుణమైనటువంటి అవయవాలన్నీ కూడా స్తంభించిపోయి శరీరంలో ప్రతి కణం కూడా చచ్చిపోతూ కుళ్ళి కంపు కొడుతూ దారుణమైనటువంటి దుఃఖావస్థలో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుందని శాస్త్రం తెలియచేస్తుంది. అలాగే ఏ పాపకర్మలు చేస్తూ, ఏ అవినీతి పనులు చేస్తూ, ఏ అభాండాలు చేస్తూ మనం సంపాదించిన డబ్బు ఏదైతే ఉందో ఈ డబ్బు మన పిల్లలు ఎలాగా అనుభవించరు. ఎందుకంటే వారికి సునాయాసంగా వచ్చినటువంటి ఆస్తి కాబట్టి వారు దేనికో ఏ బెట్టింగ్లకో లేదంటే వేరే వేరే వ్యవహారాలకో సునాయాసంగా డబ్బంతా మంచినీళ్ళ ప్రాయంగా ఆస్తిపాస్తులను కూడా కరిగి చేస్తూ ఉంటారు. చివరికి వంశం నాశనం అవుతుంది, కుటుంబం నాశనం అవుతుంది. బంగారు భవిష్యత్తు ఉన్నటువంటి పిల్లల యొక్క జీవితం అది ఎవరైనా సరే సర్వనాశనం అయ్యేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అతను చనిపోతూ చనిపోతూ చివరికి ఎవరి కోసం ఆస్తిపాస్తులు సంపాదించి పెట్టాడో ఆ పిల్లలు, ఆ భార్య కూడా అతను దరిదాపుల్లో ఉండే అవకాశం ఉండదు. ఎందుకంటే కావలసిందంతా సంపాదించి పెట్టాడు. అతని కర్మ. మేము అడిగామా, మేము తెమ్మని చెప్పామా, ఆయన తెచ్చిచ్చాడు. ఈరోజు అతను కర్మ అనుభవిస్తున్నాడు అనేటటువంటి మనం చాలా చూస్తూ ఉన్నాము. వీలైనంత వరకు కూడా ఈ యొక్క మంత్రాన్ని ఉపదేశం తీసుకోవడం ద్వారా వచ్చేటటువంటి మనకి మంచి ఆలోచన ఏమంటే, మన మనసు తెలియజేస్తుంది, మన ఆత్మ తెలియజేస్తుంది, నువ్వు ఈ పని చెయ్యి, నువ్వు ఈ పని చేయకు, నువ్వు ఈ పని చేయడం ద్వారా నీకు నష్టం వస్తుంది, నువ్వు ఈ పని చేయడం ద్వారా నీకు పాపకర్మ పోగేసుకుంటావు అనేటటువంటి నిరంతర సంకేతాలను మన మనసు మనకు తెలియచేస్తుంది. దాని ద్వారా మనం ఏమి చేయాలి, ఏమి చేయకూడదు అనేటటువంటి విధానంలో నడుచుకొని మనల్ని మనం అత్యంత శక్తివంతంగా తీర్చిదిద్దుకోవడానికి ఒక mantropadesham అనేది అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే కొంతమంది చూస్తూ ఉంటాం, మనకు చాలామంది మా ఇంట్లో వివాహం కావడం లేదు, పెళ్ళవలసినటువంటి అమ్మాయికైనా అబ్బాయికైనా ఇరవై ఐదేళ్ళు దాటిపోయాయి, ముప్పై ఏళ్ళు కూడా దాటిపోయాయి, అసలు పెళ్లి సంబంధాలు రావడం లేదు, పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా అవి కుదరడం లేదు అనేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా కాలభైరవ తత్వ సిద్ధాంతం ప్రకారం ఉన్నటువంటి చిన్న పరిహారం చేస్తే కేవలం మూడు నెలల్లో తొంభై రోజుల్లో వారికి ఉత్తమమైనటువంటి సంబంధం వస్తుంది, అమ్మాయికైనా అబ్బాయికైనా కూడా. ఈ యొక్క పరిహారం చేసేటప్పుడు తప్పకుండా ఆ యొక్క భైరవుడి పైన విశ్వాసంతో చేయాలి, ఆ యొక్క గురువు పైన విశ్వాసంతో చేయాలి. ఈ యొక్క విధానం ఏంటంటే, ఎవరికైతే వివాహం కావాలో ఆ ఆ వ్యక్తి లేకపోతే ఆ అమ్మాయి అయినా సరే ఎక్కడైనా తీర్థ ప్రాంతాలలో, నదీ ప్రాంతాలలో, దేవాలయ ప్రాంగణాల్లో ఏదైనా ఒక ఎరుపు రంగు కుండ తీసుకుని ఆ ఎరుపు రంగు కుండలో ఖచ్చితంగా రెండు వందల యాభై గ్రాముల బియ్యం పోసి, అలాగే యాభై గ్రాముల పెసరపప్పు వేసి ఆ అన్నాన్ని బాగా ఉడికించాలి. మట్టి కుండలో, ఎర్ర మట్టి కుండలో ఆ అన్నాన్ని బాగా ఉడికించి, ఆ అన్నం ఉడికిన తర్వాత ఆ గంజి మొత్తం తీసేసి ఆ అన్నంలో కొద్దిగా నెయ్యి కానీ లేదంటే నువ్వుల నూనె, మనం తినేటటువంటి నువ్వుల నూనె ఉంటుంది, గానుగ నూనె, ఆ నూనెగా నెయ్యిగా నూనె కానీ పోసి బెల్లాన్ని పెట్టి ఒక నాలుగు కుక్కలకు ఆ యొక్క అన్నాన్ని నివేదన చేసిన తర్వాత ఈ యొక్క కాలభైరవుడికి సంబంధించినటువంటి ఒక మహామంత్రము, దీన్ని మనము vatuka bhairava mantram అంటాము. అంటే ఇది వివాహానికి సంబంధించి మేము ఎన్నో పరిహారాలు చేశాము, ఎన్నో పరికరాలు మా ఇంట్లో పెట్టుకున్నాము, ఆ రుద్రాక్ష పెట్టాము, ఈ రాయి ధరించాము, అయినా సరే మా పని అవడం లేదు అనేటటువంటి వారందరికీ కూడా అత్యంత సులువైనటువంటి పరిహారం ఏంటయ్యా అంటే ఈ యొక్క మ ఎర్రమట్టి కుండలో అన్నం వండి కుక్కలకు నివేదన చేయడం, అలాగే వటుక భైరవుడికి సంబంధించినటువంటి మహామంత్రం మీరందరూ నోట్ చేసుకోవచ్చు ఈ మంత్రాన్ని. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం స్వాహా. ఈ యొక్క మంత్రాన్ని మీరు రోజు ఒక రెండు మాలలు చదవండి. ఇలా తొంభై రోజుల పాటు చదవండి. ఒకరు ఆడవారు ఎవరైనా ఈ యొక్క మంత్రం చదివితే వారి నెలలో ఇరవై నాలుగు ఇరవై ఐదు రోజులు చదివితే సరిపోతుంది. ఈ విధంగా తొంభై రోజులు చేసిన తర్వాత మీకు ఖచ్చితంగా ఉత్తమమైనటువంటి జీవిత భాగస్వామి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తొంభై రోజులు అయిన తర్వాత ఈ యొక్క దీక్ష అయిన తర్వాత మీరు దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా ఒక రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక మూడు పసుపు కొమ్ములు తీసుకొని పసుపు రంగు దారంతో ఆ మూడు పసుపు కొమ్ములను కూడా బంధించి ఆ యొక్క రావి చెట్టు కట్టండి. నూట ఎనిమిది సార్లు కట్టండి. తదుపరి ఒక గుమ్మడికాయ లేదంటే ఒక కొబ్బరికాయ తీసుకొని ఆ కొబ్బరికాయని రెండు చిప్పలుగా తయారు చేసి వాటిలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి ఆ చెట్టు మొదట్లో ఆ చెట్టుకి ఇబ్బంది లేకుండా నష్టం వాటిల్లకుండా కొద్దిగా దూరంగా దీపారాధన చేయండి. ఇలా చేసిన తదుపరి మీకు ఉత్తమమైనటువంటి జీవిత భాగస్వామి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏ నక్షత్రమైనా సరే, ఏ పాదంలో పుట్టినా సరే అందరికీ ఇది గొప్ప పరిహారంగా చెప్పబడుతుంది. కాలభైరవ తత్వ సిద్ధాంతంలో ఎంతోమంది యొక్క పరిహారం చేసి వివాహ సిద్ధిని పొందారు. ఉత్తమమైనటువంటి జీవిత భాగస్వామిని కూడా పొందడం జరిగింది ఈ యొక్క వటుక భైరవుడికి సంబంధించినటువంటి మంత్రంతో. ఈ యొక్క వటుక భైరవ సంబంధించినటువంటి మంత్రము మీకు కాలభైరవ దీక్ష అనేటటువంటి పుస్తకంలో మీకు లభిస్తుంది. అలాగే కాలభైరవ సహస్రనామావళి అనేటటువంటి పుస్తకంలో లభిస్తుంది. కాలభైరవ రక్షా కవచం అనేటటువంటి పుస్తకంలో లభిస్తుంది. అలాగే కాలభైరవ స్వామికి సంబంధించిన వ్రత విధానము, కాలభైరవ వ్రత విధానము అనేటటువంటి పుస్తకాల్లో కూడా మీకు ఈ మంత్రం లభిస్తుంది. ఈ మంత్రానికి సంబంధించినటువంటి ఉపదేశాన్ని కూడా మీరు తీసుకొని మీ మానవ జీవితంలో ఎదురయ్యేటటువంటి సకల అరిష్టాలను కూడా నివారించుకొని ఐశ్వర్యవంతులు కావడానికి ఉత్తమోత్తమైనటువంటి మార్గమే ఈ యొక్క వటుక భైరవ మంత్రోపదేశ మార్గము. అలాగే kalabhairava క్రియలో మనం చెప్పుకుంటూ ఉంటే చాలామంది అడుగుతూ ఉంటారు, మా ఇంటికి ఆకర్షణ శక్తి కావాలి, ధనాకర్షణ కావాలి, ఐశ్వర్య ఆకర్షణ కావాలి, మా గృహంలో మీరు సంకల్పం చేసుకునేది ప్రతీదీ మాకు పూర్తి విజయం కావాలి అనేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా కాలభైరవ తత్వం ప్రకారము కాలభైరవ స్వామికి సంబంధించినటువంటి ఒక చిత్రపటాన్ని, చిన్న చిత్రపటం, ఈ చిన్న చిత్రపటాన్ని ఒక ఆకుపచ్చని కొబ్బరి బొండం తీసుకొని ఆ కొబ్బరి బొండానికి పసుపు రాసి మూడు చోట్ల గంధంతో కానీ లేదంటే ఎర్ర చందనంతో కానీ బొట్టు పెట్టండి. అంటే ఎర్ర గంధం చెక్క అరగదీసి కానీ ఎర్ర చందనం చెక్క కానీ అరగతీసినటువంటి ఆ యొక్క తిలకంతో మూడు చోట్ల ఆ యొక్క కొబ్బరి బొండానికి పెట్టి ముచ్చుకు ఉంటే చాలా మంచిది. ముచ్చుకుతో పెట్టుకుంటే మాత్రం మంచి ఫలితాలు వస్తాయి. తదనంతరం ముచ్చుకు రాలి కింద పడిపోతుంది. ఈ విధంగా ఒక ఆకుపచ్చని ఉట్టు తీసుకొని ఆ ఆకుపచ్చని ఉట్టులో కొబ్బరి బొండం పెట్టి ఆ యొక్క బొండానికి కాలభైరవ స్వామికి సంబంధించినటువంటి చిత్రపటాన్ని మీ ఇంటి గృహానికి ఎదురుగుండా తగిలించండి. ఇది ఎప్పుడు చేయాలంటే ఏ రోజైనా సరే మీరు బ్రహ్మముహూర్తంలో చేయొచ్చు. ఒకవేళ బ్రహ్మముహూర్తంలో మీరు చేయలేకపోతే కనుక ఆదివారం నాడు ఉదయం ఎనిమిది గంటల నుంచి పది గంటల మధ్యలో ఎప్పుడైనా చేయొచ్చు. అంటే మనం చాలా చూస్తూ ఉంటాం, మేము గుమ్మడికాయ కడుతున్నాము. గుమ్మడికాయ అనేది ఒక రకంగా చెప్పాలంటే ఒక్కొక్కసారి అది లేతకాయ అయితే దాని గుణం ఒక రకంగా ఉంటుంది, ముదరకాయ అయితే ఒక రకంగా ఉంటుంది. ఒక్కొక్కసారి వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు మనకి ఎలా అయితే అనారోగ్యం చేస్తుందో అలాగే ఈ గుమ్మడికాయ కూడా అది లేతదైతే ఒక రకంగా ఉంటుంది, ముదరదైతే ఒక రకంగా. ఒక్కొక్కసారి అది లోపల కుళ్ళిపోయి కొద్ది కొద్దిగా వాటర్ డ్రాప్స్ అన్ని కింద కారుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి దానికైతే బాగా ఎండిపోయి ముడిచిపోతుంది బాగా. ఇలాంటి ఇబ్బందులు లేకుండా ఉండడానికి ఈ యొక్క ధన ఐశ్వర్యాన్ని, ధన ఆకర్షణని, ఐశ్వర్య ఆకర్షణని పొందడం కోసం మీ గృహంలో మీరు అనుకున్నటువంటి ఫలితాలన్నీ పొందడం కోసము ఈ యొక్క కొబ్బరి బొండాన్ని మీరు కాలభైరవ స్వామి చిత్రపటాన్ని ఎదురుగుండా తగిలించి గుమ్మానికి తగిలించుకోండి. ఇది తగిలించేటప్పుడు కాలభైరవ స్వామికి సంబంధించినటువంటి kalabhairava ashtakam చదువుతూ దానికి పసుపు రాయండి. kalabhairava ashtakam చదువుతూ ఆ యొక్క ఎర్ర చందూరంతో కానీ అలాగే ఈ యొక్క గంధం సంబంధించినటువంటి దాన్ని తిలకం పెట్టండి. kalabhairava ashtakam చదువుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని చేయండి. తప్పకుండా మీ ఇంటికి మంచి ధన ఆకర్షణ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది అత్యంత సులువైనటువంటి పరిహారం. ఈ చిన్న పరిహారం చేస్తూ ప్రతిరోజు మీరేం చేయాలంటే ఆ ఇంటి యజమాని కానీ ఆ ఇంటి ఇల్లాలు కానీ తప్పకుండా నల్ల నువ్వుల నూనెతో, అంటే ఇక్కడ నల్ల నువ్వుల నూనె అంటే మనకు అన్నీ ఎక్కువగా నకిలీ ఎక్కువగా ఉన్నాయి, డూప్లికేట్, ప్రతిదీ డూప్లికేట్ అయిపోయింది. ఆవు నెయ్యి డూప్లికేట్ అయింది, తేనె డూప్లికేట్ అయింది, నెయ్యి డూప్లికేట్ అయింది, అలాగే మనం తినే పదార్థాలన్నీ కూడా డూప్లికేట్ అయినాయి. ఇక్కడ మనం ఒకటి చేస్తాం, దేవుడు దైవ సంబంధమైన కార్యక్రమాలకి ఒక రకమైన పదార్థాలు వాడతాము, మనం తినడానికి మనం ఉపయోగించుకోవడానికి ఒక రకమైన పదార్థాలు వాడతాము. ఇక్కడ దోషం ఏంటంటే మనలో దేవుడు వేరు మనం వేరు అనేదే దోషం. దేవుడు ఎవరంటే మనలో ఉన్నటువంటి ఈ యొక్క ఆత్మశక్తియే భగవంతుడు. ఆయన్ని తెలుసుకోవడం కోసమే ఈ యొక్క kalabhairava kriya, ఆయన తెలుసుకోవడం కోసమే ఈ యొక్క కాలభైరవ ప్రక్రియ, ఆయన తెలుసుకోవడం కోసమే ఈ యొక్క కాలభైరవ సాధన. ఇలా తెలుసుకుంటూ తెలుసుకుంటూ మనమేం చేయాలంటే కల్తీ లేనటువంటి నువ్వుల నూనెను తీసుకొచ్చి మీరు దీపారాధన చేయడం వల్ల ఆ యొక్క దీపం పవిత్రంగా వెలుగుతూ ఉంటుంది. ఆ యొక్క దీపకాంతిలో మీరు చదివేటటువంటి kalabhairava ashtakam వల్ల మీకు కలిగే లాభం ఏంటయ్యా అంటే, శ్వాసకోశ సంబంధమైనటువంటి అనారోగ్యాలతో బాధపడే వారికి ఆ యొక్క తిలల నుంచి వచ్చినటువంటి తైలాన్ని దీపారాధన చేయడం ద్వారా మనకు ఆరోగ్య సిద్ధి, ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి జాడ్యాలు, రోగాలుంటే పోతాయని మనకి ఆయుర్వేద శాస్త్రం తెలియచేస్తుంది. ఎవరైనా సరే స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనెతోనే దీపారాధన చేయండి. ఈ దీపారాధన చేసినటువంటి కాంతిలో kalabhairava ashtakam చదవండి. ప్రతి గృహంలో కూడా kalabhairava ashtakam పారాయణం చేయడం వల్ల ఈతి బాధలు, కష్టాలు, కన్నీళ్ళు, ఇబ్బందులు ఇవన్నీ కూడా మీ గృహం వదిలిపోతుంది. మీ ఇంట్లో నిత్యం సుఖము, సంతోషము, ఆనందము, ఐశ్వర్యము తాండవిస్తుంది అని మనకు కాలభైరవ తత్వ సిద్ధాంతం తెలియచేస్తుంది. అలాగే ఈ యొక్క కాలభైరవ స్వామికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు W W W dot Kalabhairava dot in అనేటటువంటి వెబ్సైట్లో లభిస్తుంది. అన్ని కాలభైరవ స్వామికి సంబంధించిన మంత్రము, పరిహారం అన్నీ కూడా మీరు ఆ వెబ్సైట్ను దర్శించి అన్ని వివరాలు తెలుసుకోవచ్చు. మీ అందరికీ కూడా కాలభైరవ స్వామి వారి యొక్క దివ్యమంగళ ఆశీస్సులు లభించుగాక. శుభం భవతు. సర్వే జనః సుఖినో భవంతు.
కాలభైరవ దశనామ రక్షా స్తోత్రం అంటే ఏమిటి? ఈ కాలభైరవ దశనామ రక్షా స్తోత్రము ఎప్పుడు చదవాలి? కాలభైరవ దశనామ రక్ష స్తోత్రం అంటే ఎవరైతే ఉదయాన్నే లేవగానే యొక్క కాలభైరవ రక్ష స్తోత్రాన్ని ఒక పదకొండు మార్లు చదివి భూమాతకు నమస్కారం చేసుకుని వారి యొక్క దినచర్య ఆ ఒక్క రోజు ప్రారంభమవుతుందో ఆ రోజంతా కూడా శుభం జరుగుతుందని మనకు కాలభైరవ తత్వ సిద్ధాంతం తెలియజేస్తుంది. ఈ యొక్క కాలభైరవ దశనామ రక్షా స్తోత్రం ఎలా చదవాలయ్యా అంటే, కపాలీ కుండలీ భీమో భైరవో భీమ విక్రమ వ్యాలోపవీతి కవచీ శూలీ శూరః శివప్రియ ఏతాని దశనామాని ప్రాతరుద్రాయ యః పఠేత్ భైరవీయాతనా స్యాత్ భయం క్వాపి న జాయతే. ఇది దశనామ రక్షా స్తోత్రం. ప్రతిరోజు మీరు చదవండి, మీ పిల్లలకు నేర్పండి. ఆడవారికి ఒక అద్భుతమైన నాగాస్త్రంలాగా పనిచేసే శక్తివంతమైనటువంటి కాలభైరవ దశనామ రక్షా స్తోత్రం.
subscribe చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ ను నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఆల్రెడీ subscribe చేసిన వాళ్ళు కూడా దయచేసి బెల్ బటన్ ను యాక్టివేట్ చేసుకోండి.